కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎట్టకేలకు ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఒక కోటి మందికి పైగా ఉన్న కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెద్ద శుభవార్త ప్రకటించింది. ప్రభుత్వం ఎనిమిదో పే కమిషన్ ఏర్పాటు చేస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఏడవ పే కమిషన్ సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగియబోతున్నాయి. ఇక కొత్త కమిషన్ లేకుంటే వేతనాలు, పెన్షన్లు స్థిరంగా ఉండిపోయేవి. ఇక ఇప్పుడు ఎనిమిదో పే కమిషన్ చైర్మన్ గా Supreme court మాజీ జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ను నియమించారు. పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్, మెంబర్ సెక్రటరీగా పంకజ్ జైన్ ని నియమించింది కేంద్ర ప్రభుత్వం. ఇక కమిషన్ కు పద్దెనిమిది నెలలు గడువు ఇచ్చారు. అంటే రెండు వేల ఇరవై ఏడు మధ్య నాటికి సిఫార్సులు సమర్పించాలి. అవి ఆమోదం పొందితే రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి కొత్త పే మరియు పెన్షన్ స్కేల్స్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు ఈ ఎనిమిదో వేతన సంఘం వల్ల వేతనాలు పెంపు ఎలా ఉండబోతుందంటే, ముఖ్యంగా వేతనాల పెంపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక ఏడవ పే కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. ఉద్యోగ సంఘాలు ఇప్పుడు రెండు పాయింట్ ఎనభై ఆరు లేదా అంతకంటే ఎక్కువ ఫ్యాక్టర్ కోరుచున్నారు. ఇలా జరిగితే కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి యాభై వేల వరకు పెరగవచ్చు. అలాగే కనీస పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది అమలైనట్లయితే పాత ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీవితంలో ఒక పెద్ద ఆర్థిక ఊపిరి పీల్చే మార్పు వస్తుంది. అలాగే ఈ పెంపు ఎందుకు కీలకమంటే ద్రవ్యోల్బణం పెరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని వేతనాలు సవరించాల్సిన అవసరం ఉంది. పాత పెన్షనర్ల జీవన ఖర్చులు పెరిగిన నేపథ్యంలో కనీస పెన్షన్ పెంపు అత్యవసరమైంది. రెండు వేల ఇరవై ఎనిమిదికి వచ్చే కొత్త స్కేల్స్లో పెన్షన్ రివిజన్ ఆటోమేటిక్గా జరిగే అవకాశం ఉంది. ఈ పెంపు వల్ల పెన్షనర్లకు ప్రత్యేక లాభాలు ఉన్నాయి. పెన్షన్ పునర్విమర్శ ద్వారా మెడికల్ అలవెన్స్ పెరుగుతుంది. డిఏ సవరింపు సులభతరం అవుతుంది. ఫ్యామిలీ పెన్షన్ కూడా తగినంతగా పెరగవచ్చు. ఇది నిజంగా పెన్షనర్లకు, ఉద్యోగులకు తీపి కబురే. ఎనిమిదో పే కమిషన్తో కొత్త ఆశలు, కొత్త అంచనాలు మొదలయ్యాయి.